హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ఆయన కృపలో భద్రపరచబడి ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నవారు వీడియో చూస్తున్నారని నమ్ముతున్నాను. యేసయ్య మిమ్మల్ని దర్శించుగాక. ఉదయకాలం ఉదయకాలం ప్రభువును స్తుతించే అవకాశం మీకును నాకును ఇచ్చినందుకు ఎంతగానో కృతజ్ఞతలమై ఉన్నాం మనము. ముందుగా యేసయ్య నామమున షలోం అండి, అందరికీ షలోం తెలియజేస్తున్నాం. భారతీ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని యేసయ్య దర్శించును కాక అండి. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను ఫస్ట్ అయితే, మళ్ళా నాకు టైం మళ్ళీ ఏ సమయం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. మళ్ళీ చదువుతున్నానండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఈ వాగ్దానము మరి ఇది ప్రభువు నాకు అనుగ్రహించినాడు. మరి మీకు అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు కూడా పొందుకోండి. మీరు వాగ్దానం చదవండి. క్రైస్తవ బిడ్డలైన వాళ్ళు, వాగ్దానం చదవని వాళ్ళు ఉన్నారు కాబట్టి గుర్తు చేస్తున్నాను. ప్రభువు గద్దిస్తున్నాడు కాబట్టి నేను గుర్తు చేస్తున్నానండి. వాగ్దానం చదవని బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే వాగ్దానం చదవండి. ప్రభువుని ఉదయకాలం సమయంలో ప్రభువుని స్తుతించండి, ఆరాధించండి. తద్వారా దినమంతా కూడా క్షేమంగా ఉండడానికి, మనము ఆయనను మహిమపరచడానికి ప్రభు బిడ్డలమైన మనము కృషి చేద్దాము, ప్రయత్నము చేద్దామండి. మరియు జ ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యమును ప్రభు చేకూర్చాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. ప్రార్థించి భారం ఉన్న వాళ్ళు తప్పకుండా కోరుకోవాలని వేడుకొంచున్నానండి. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళకు కూడా గాడ్ బ్లెస్ చేయండి. దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండును గాక. మరి కొత్త పనులు స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. కొత్త పనులు స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరిని యేసయ్య దీవించును గాక, మంచి మేలులను మీకు దయచేయను గాక అండి. భారతీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను, సత్తువను మీకు ఇచ్చునుగాక. దేవుడు మీతో మాట్లాడును గాక, మిమ్మల్ని దర్శించును గాక అండి. నాలాగా అనేక మంది ప్రయాసపడుతున్నారు ప్రభువుని గురించి సాక్షిగా బ్రతకాలని. మరి వాళ్ళ ప్రయాస అంతా కూడా నెరవేర్చబడును గాక. ప్రతి ఒక్కరి ప్రయాస ప్రభు కోసం పోరాడే పోరాటంలో ఆయన విజయాన్ని ప్రతి బిడ్డకు దయచేయును గాక అండి. ఎవరైనా ప్రభువుని గురించి తెలియని వాళ్ళు ప్రభువును తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ పుస్తకమును చదివి మీకు ఎలాంటి ఈ పుస్తకం చదివితే మీకు ఎలాంటి ఏమి డౌట్లు ఉన్నా ప్రభువు మీకు బయలుపరుస్తాడు. మీలో ఏమైనా ఎలాంటి సంకోచాలున్నా ప్రభు తెలియజేస్తాడు. ఇంతకుముందు నేను ఈ బైబిల్ చదవక టైంను చాలా వృధా చేసుకున్నాను. ఇప్పుడు ఎంతో విలువైన ఈ బైబిల్ మాటలను, ప్రభు మాటలను చదువుతూ జ్ఞానం లేని జ్ఞానమును కూర్చుకుంటున్నాను. మీరు కూడా అలాగే ఉండాలని వేడుకొంచున్నానండి. ఓకే, ఇంకేం మర్చిపోయాను ఫ్రెండ్స్? ఏం మర్చిపోయానా? ఏమన్నా మర్చిపోయానా? వీడియో చెప్పేసినాక గుర్తొస్తుంది, వీడియో అయిపోయినాక అంతా గుర్తొస్తుంది. అది చెప్పలేదు, ఇది చెప్పలేదు. ఈరోజు నేను ఈరోజైతే ప్రభు మీతో మా మాట్లాడే అవకాశం, ప్రభు మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చాడు. మరి ప్రతిరోజు కూడా ప్రభు గురించి సాక్షిగా బ్రతికే ప్రతి ఒక్కరికి కూడా సహాయము యేసే ఆయన దూతల ద్వారా ఇచ్చునుగాక. దురాత్మ అనేది మనల్ని ఆయన పని చేయకుండా ఎంతగానో ఎంతో బలంగా ప్రయత్నిస్తుంది. ఇది ప్రభు ప్రతి ఒక్కరికి తెలుసు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడో, ప్రేయర్ టాపిక్ ఏంటో చూద్దామా? ప్రేయర్ టాపిక్ ఏంటో చూద్దామండి. బైబిల్లోంచే తీసుకుందాము. ఈరోజు బైబిల్ చూసే అవకాశాన్ని, ధన్యతను, బైబిల్ చదివి మీతో ప్రేయర్ టాపిక్ చెప్పే అవకాశాన్ని ప్రభు ఇస్తున్నందుకు ఎంతో కృతజ్ఞతరాలను నేను. ఒక్కో సమయంలో బైబిల్ చ పెట్టుకునే అంటే బైబిల్ ముందు పెట్టుకునే అవకాశం ఉండదు అసలు. నిన్న వచ్చింది, ఈరోజు వచ్చింది. అందును బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇది సంతోషకరమైన విషయంగా ఎవరైనా భావిస్తే ఆమేన్ అని చెప్పండి. ప్రభు మహిమపరచబడతాడు మనతోటి. ఎవడైనా చెవిగల వాడైతే వినుగాక, ఎవడైనను చెర పట్టవలనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గం చేత చంపిన ఎడల వాడు ఖడ్గం చేత చంపబడవలెను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనపడును.
ఎవడైనను చెర పట్టవలెనని ఉన్న యెడల వాడు చెరలోనికి పోవునంట. మనము ఎవరినైనా పట్టించాలి అంటే, చెరపట్టవలెను అంటే ఎవరినైనాను బంధించబడాలి అని మనము ఉద్దేశించినప్పుడు మనము బంధించబడతాము అని దీని అర్థము. ఎవడైనా ఖడ్గం చేత చంపిన యెడల వాడు ఖడ్గం చేత చంపబడను. ఎవరైనాను ఖడ్గము చేత ఎవరినైనా చంపాలని చూసినా, ఎదుటి వారిని చంపాలని చూసినప్పుడు వాళ్ళే ఆ ఖడ్గం చేత చంపబడుదురు అని ప్రభు ప్రకటన గ్రంథంలో మాట్లాడుచున్నాడు. ఈరోజు మనతో మాట్లాడుచున్న విషయం ఇది. మనం ఎవరినైనా చంపాలి అనుకున్నప్పుడు మనమే చంపబడతామంట. ఎవరినైనా పట్టించాలి అనుకున్నప్పుడు మనమే పట్టించబడతామంట. అంటే ఎవరిని గురించి మనం అలాగా ఉద్దేశించకూడదు అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. మరియు ఏంటి, ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. ఈ విషయంలో పరిశుద్ధులు పరిశుద్ధులు రక్షణ పొంది ప్రభు మార్గంలో నడిచే వాళ్ళు, ఆయనను మాత్రమే విశ్వసించిన వాళ్లకు ఇది పరీక్షించ పరీక్ష అన్నమాట. మరి ఆయన రాకడ ఎప్పుడు వస్తుంది, ఆయన మనం మనల్ని ఎప్పుడు కొనుక్కోబడతాడు, మనం ఎప్పుడు ఆయన దగ్గరికి చేరుకుంటాము అని చాలామంది ఎదురు చూస్తున్నాం కదా. మరి వారి విషయమై ప్రభు మాట్లాడుచున్నాడు. ఇది అది ఓర్పును సహ విశ్వాసమును కనబడుతుందంట. ఇలాంటి మనల్ని ఒకళ్ళు చంపడానికి వచ్చినా, ఒకళ్ళు పట్టించడానికి వచ్చినా, పట్టిన వాళ్ళు చంపబడతారు, వాళ్ళు పట్టించబడతారు. మరి అది ఇది మన సహనాన్ని, మనం పరిశుద్ధతని ఎంతగా కాపాడుకుంటాము, మనం ఎంతగా ఓర్చుకుంటాము అనేది ప్రభు తెలియజేస్తున్నాడు. పరిశుద్ధులు అయి ఉంటే, ప్రభు మార్గాన్ని వెంబడిస్తూ ఉంటే ఓర్చుకొని ఉంటారు. అలాగనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ప్రభు మాట్లాడిన విషయం గురించి ప్రార్థించండి. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన భారం ఉన్న వాళ్ళందరూ ప్రార్థన చేయండి. ఓకేనా? బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అండి. దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండును గాక.